హాయ్ ఫ్రెండ్స్, అమ్మ మామిడికాయ పచ్చడి పెడుతుంది. ఒక పది కాయలు మటుకు ముందుగా కడిగి తడి లేకుండా తూడ్చి పెట్టుకోవాలి. ఒక ముక్కలు కట్ చేస్తుంది అమ్మ. కట్ చేసి దాంట్లో ఏమైనా జీడి లేకుండా తీసేసుకొని పిక్క పచ్చడి పెట్టింది అమ్మ. ముక్కలు కట్ చేసేలోపు పోపు చేసి పక్కకు పెట్టింది. దాంట్లోకి కావాల్సిన మెంతిపిండి, జీలకర్ర పిండి, ఆవపిండి, ఎల్లిపాయ ముద్ద ఇవన్నీ పక్కన రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇంకా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అమ్మ కారం కొలిసి ఒక బేసన్లో పోస్తుంది. కారం బేసన్లో పోస్తుంది.
కొంచెం పోయి ముక్కలు సరిపడేయి.
కారం తీసుకున్న తర్వాత
సరిపోకపోతే మళ్ళీ ఎట్లా ఉంటుంది? చాలు చాలు అలా సరిపో. ఏ చిన్న చేతులు పెట్టక. అరే
కారం తీసుకుంది.
కారంతో వాటర్ రావు.
కారం తీసుకొని అదే గ్లాస్తో ఒకటిన్నర కారం పోసింది.
ఫోన్ కట్టు.
అదే గ్లాస్తో ఉప్పు కూడా తీసుకుంటుంది సగం. అదిగోండి, మళ్ళీ ఉప్పు కసం అయితే బాగోదని చెప్పి ఉప్పు వేసాక అల్లం ఎల్లిపాయ ముద్ద, ఎల్లిపాయ ముద్ద తర్వాత జీలకర్ర పిండి, ఆవపిండి, మెంతుపిండి అవి కొంచెం డ్రైగా రోస్ట్ చేసుకొని నూరి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ముక్కలు కూడా వేసేసింది అందులో. ముక్కలు వేసేసుకొని మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలిపి కొంచెం పచ్చి నూనె పోసి కలుపుకోవాలి ముక్కలకు పట్టేటట్టు. కలుపుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇదిగోండి ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాం. నూనె చల్లారింది. పోపుకు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఆ ముందు కలిపి పెట్టుకున్న ముక్కలలో ఈ ఆయిల్ వేసుకోవాలి.
InShot ఇస్తా, InShot ఇస్తా. మన వాయిస్ అంతా రికార్డ్ అయితే ఇలా అది తీసేసి
వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి.
ఎవరు
కలిపి పెట్టుకున్న తర్వాత
ఏదో పెట్టి
ఇంకా ఉప్పు సరిపోకపోతే ఉప్పు కలుపుకోవడం మూడవ రోజు.
అగో సాఫా కొత్తది అగనా అగర సాపడి మాయి చిన్న
ఇంకా మూడో రోజు ఓపెన్ చేసి మనకు ఉప్పు సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, ఆయిల్ సరిపోకపోయినా మనం పోసుకోవచ్చు, కలుపుకోవచ్చు. ఇంకా అంత అయిపోయినాక ఏముందండి, అంత బేసన్ డబ్బాలోకి ఎత్తేసి అమ్మ పచ్చ అన్నం అన్నం వేసి కలిపేసింది.
చేతిలో పెట్టుకో.
ఇంకా పచ్చడి డబ్బాకి ఎత్తి దాంట్లో అన్నం కలిపి అందరికీ తలా ఒక ముద్ద పెడుతుంది. మా నాన్న పని చేసి అలాగే వచ్చి తీసుకున్నాడు చేతులు కడుక్కొని. ఇక మా అన్నయ్యకి పెట్టింది ప్లేట్లో. ఇంకా ఇంకా అన్నం పెట్టేసుకున్నాడు ప్లేట్లో.
ఎట్లా
మా నాన్న తింటుండే, ఎలా ఉంది నాన్న అంటే సూపర్ ఉంది, బాగుందని చెప్తున్నాడు.
ఇట్టాడో ఇట్టాడే బోబరా ఎట్టది
ఇంకా అమ్మ తింటుంది. ఇంకా మా పాపకి గిన్నెలో వేసేసి తింటుంది.
మంచిగుందా? వరణ తినవా?
మా వాడు కూర్చున్నాడు అక్కడ. ఇంకా నాకు పెడుతుంది, నేను తింటున్నాను.
మామిడికాయ పచ్చడి, కొత్త పచ్చడి.
టేస్ట్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. కొత్త ఆవకాయ కదా, సూపర్ ఉంది, ఎమ్మి.
ఉంటుంది.